ನಮಕ ಅಸಲೇ ವಿಶ್ವಾಸು ನಾನು ಎಡಿ ರೋಜು ಇದೆ ಪಾಲ್ಪಟ್ಟರು ನೇ ನಿಜಾಬಾದ್ ಹೋತ್ತೆ ಎತ್ಕೊಚ್ಚರು ಇಪ್ಪ ಇಟ್ಟು ಇಟ್ಟು ಎತ್ಕೊಂಡು ರೋಜು ನೇನು ನೀವು ಪ್ರಜಲ್ ಕೋಸಿನ దు మిగతా వాళ్ళు అందరు స్వేచ్ఛ దిగుతారు రాష్ట్రంలో నన్ను ఒక్క మీరు ఏడు చూసినా మొత్తం మీరు డిపార్ట్మెంటే నా కోసం అనిపిస్తుంది నడుచుకుంటూ వస్తాను ఏసీపీ గారు నేను మీకు సహకరించడానికి సిద్ధంగా నేను మీకు నడుచుకుంటూ వస్తా ఎందుకు ఎందుకు రోడ్ పక్కన కూర్చుంటా పెట్ట వాళ్ళంతా ఏం వాళ్ళంతే దొంగలు కాదు కదా అందరినీ అడిగి చెక్ చేస్తూ స్టేషన్ కైనా వస్తారు వీటికైనా వస్తారు వీటికైనా వస్తారు నానికే ఉంది నేను అర్థం చేసుకున్నా నడుచుకుంటూ వస్తా అంటున్నాను నేను మీకు సహకరించడానికి నేను సిద్ధాంతే నా కార్లో నా కార్లో నేను వచ్చాను మీరు మా నేను వచ్చే కదా మీరు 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 ఆ మధ్యకే కరెక్ట్ లేదు నేను పాటి స్టేషన్ కంటే మీరు అట్లా ఒప్పుకోరు ఇట్లయితే ఇట్లా అంటారు అట్లయితే అట్లా అంటారు ఎట్లా

ibni sazer me ko mannisanu pata ki not when you are adults i am ready to obey your orders, I sir, obey your orders sir, instructions i need a paper we recall you the papers no you state that this company has upitched and apra ga sir we are upitched and we are doing this for the man police officer

నా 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 డ్యూటీని కూడా మీరు అప్సెప్ చేయడానికి లేదు నాకు కూడా ప్రివిలేజెస్ ఉన్నాయి ఐ కెన్ మూవ్ ప్రివిలేజ్ మోషన్ అగనెస్ట్ యువర్ డిపార్ట్మెంట్ నేను నేను ఈ ప్రాంతానికి ఎంపీని నా కాన్స్టిట్యున్సీలో కూడా నేను కదలనియో మేము అరేంజ్ చేస్తున్నాం అంటే ఎట్లా మీకు వరంగల్ ప్రాబ్లం ఉంటే వరంగల్ బార్డర్లు అరేంజ్ చేయాలి మీకు సమస్య వరంగల్ ఉందని మీరు అనుకుంటున్నారు వరంగల్ బార్డర్ని అరేంజ్ చేయండి వరంగల్ బార్డర్ వరకు నేను ఎక్కడైనా తిరగచ్చు కదా మీరు ఎక్కడైతే ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాల్సిందో ఆ సరిహద్దులో మీరు పోలీసు పెట్టుకోండి